Hello everybody, welcome to my channel. ఈరోజు మనం <clears throat> భారతదేశం, ప్రపంచం, అలాగే ఆసియా ఖండం, ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాల్ని మాట్లాడుకుందాం. తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. మీరు ఏ కాంపిటీషన్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కూడా ఈ వీడియో మీకు చాలా ఉపయోగపడుతుందని ఆశిస్తాను. వీడియోలోకి వెళ్తే, ప్రపంచంలో లోతైన సరస్సు, ప్రపంచంలో లోతైన సరస్సు బైకాల్ సరస్సు. బైకాల్ సరస్సు ఏ ఖండంలో ఉంది? బైకాల్ సరస్సు ఆసియా ఖండంలో ఉంది. అలాగే బైకాల్ సరస్సు లోతు 1620 మీటర్లు. ఎవరెస్ట్ శిఖరం ఎత్తు 8848 మీటర్లు. ల్యాండ్ ఆఫ్ వైట్ ఎలిఫెంట్స్ అని దేనిని పిలుస్తారు? ల్యాండ్ ఆఫ్ వైట్ ఎలిఫెంట్స్ అని థాయిలాండ్ దేశాన్ని పిలుస్తారు. యూరప్ జబ్బు మనిషి అని దేనిని పిలుస్తారు? టర్కీ. అతి శీతల ఎడారి అయిన గోబీ ఎడారి ఏ ఖండంలో కలదు? అతి శీతల ఎడారి అయిన గోబీ ఎడారి ఆసియా ఖండంలో కలదు. పర్వతాల పుట్టినిల్లు అని ఏ ఖండాన్ని పిలుస్తారు? పర్వతాల పుట్టినిల్లు అని ఏ ఖండాన్ని పిలుస్తారు? ఆసియా. ప్రపంచంలో ఎత్తైన పట్టణం, ప్రపంచంలో ఎత్తైన పట్టణం వెంచువాన్. ఇది చైనాలో ఉంది. ఆఫ్రికా ఆసియాను వేరు చేస్తున్న సముద్రం, ఆఫ్రికా ఆసియాను వేరు చేస్తున్న సముద్రం మధ్యధరా సముద్రం. ఆఫ్రికా ఖండం భారత్ కంటే ఎన్ని రెట్లు పెద్దది? ఆఫ్రికా ఖండం భారత్ కంటే 9 రెట్లు పెద్దది. ప్రపంచంలో అతిపెద్ద ఎడారి సహారా ఎడారి ఏ ఖండంలో కలదు? ప్రపంచంలో అతిపెద్ద ఎడారి సహారా ఎడారి ఆఫ్రికా ఖండంలో కలదు. ఆఫ్రికా అనగా లాటిన్ భాషలో ఏమని అర్థం? ఆఫ్రికా అనగా లాటిన్ భాషలో పూర్తి వెలుతురు అని అర్థం. ఈ ఖండాన్ని 19వ శతాబ్దం వరకు చీకటి ఖండంగా పిలిచేవారు. ఎందుకంటే ఈ ఖండం గురించి అంతగా ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి. ఆఫ్రికాలో విస్తీర్ణంలో అతిపెద్ద దేశం, ఆఫ్రికాలో విస్తీర్ణంలో అతిపెద్ద దేశం అల్జీరియా. నైలు నది పొడవు, నైలు నది పొడవు 6670 కిలోమీటర్లు లేదా 4100 మైళ్ళు. భూమధ్య రేఖను రెండుసార్లు ఖండిస్తున్న నది, భూమధ్య రేఖను రెండుసార్లు ఖండిస్తున్న నది జైరు నది. దీన్నే కాంగో నది అని కూడా పిలుస్తారు. సూయజ్ కాలువ వేటిని కలుపుతుంది? సూయజ్ కాలువ ఎర్ర సముద్రం, మధ్యధరా సముద్రాలను కలుపుతుంది. నైలు నది వరప్రసాదం అని దేనిని పిలుస్తారు? నైలు నది వరప్రసాదం అని ఈజిప్టు దేశాన్ని పిలుస్తారు. నైలు నది అనేది ఈజిప్ట్ గుండా ప్రవహిస్తుంది కాబట్టి దీన్ని నైలు నది వరప్రసాదం అని పిలుస్తారు. Thank you friends. ప్రతిరోజు మన వీడియోలు వస్తూ ఉంటాయి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.